సెట్టూరు మండలమే.
కంబాలపల్లి మాది. పొద్దున్న ఆరు గంటల సెంటర్కి ఉంటే ఎలుగుబంటి వచ్చి కరిచింది.
మీకేం కాలేదా అన్న?
గాయ గాయాలైనాయి.
కంబాలపల్లి విలేజ్, సెట్టూరు మండలం. ఈ అబ్బాయి నాకు అల్లుడు అవుతాడు. మరి పొద్దునే సిక్స్ థర్టీ సిక్స్ థర్టీ అట్లా చిగురు బీక్కొచ్చే కానీ తోటలో పోయినాడు. పోయినప్పుడు ఒంటరిగా అక్కడ నుంచి వంక ఉంది, ఆ వంకంట వస్తా అంటే ఆ అబ్బాయి దాన్ని చూసి అరిచినాడు. అరిచిన తర్వాత మానెక్కినాడు. మానెక్కితే వెంటనే పోయి అది పైకి ఎగిరి పీక్కొని అనమాట.
పట్టుకొని.
పీక్కున్నప్పుడు ఇంకా అంతలోనే కుక్కలు పారిపోయినాయి. మా గొర్రెల దొడ్డి ఉంది మా ఆవిడ దగ్గర, పోయి కుక్కలు పీక్కు అది ఎప్పుడైతే పోయి మరిగినాయో విడిచిపెట్టి వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోయినాడు. ఇంక మాకు అప్పుడే తెలిసింది. అందరూ పోయి ఇంక హాస్పిటల్కి పిలుచుకొచ్చినాం. దీన్ని చూసి అధికారులు కూడా స్పందించి దీన్ని పట్టించుకుంటారని కోరుకుంటున్నాం.